అందరి ఆశీర్వాదం అతి ఎక్కువ దొరికిన డివిజన్ ఆల్వాల్ డివిజన్గా మీ అందరికీ తెలుసు. వాస్తవంగా ఈ మల్కాజ్గిరి పార్లమెంట్ పుట్టినప్పటి నుంచి ఇంత రికార్డు స్థాయిలో ఓట్లు ఒక పార్టీకి ఏకపక్షంగా 52% సాధించడం ఇది ఒక రికార్డు, ఇది ఒక చరిత్ర.
అన్న రెడీగా వచ్చినాం. సరే సరే మాట్లాడుతున్నాం. సరే చూస్తున్నాం.
కొన్ని పార్టీలకి దక్షిణ భారతదేశానికి సంబంధించినటువంటి వాళ్ళు, వాళ్ళు గుజరాతీలైనా, రాజస్థానీలైనా, వాళ్ళు తమిళైనా, వాళ్ళు మలయాళీ అయినా, అన్ని ప్రాంతాల వాళ్ళు కూడా ఒకటే నినాదం, ఫిర్ ఏక్ బార్ మోడీ సర్కార్ అనేటువంటి నినాదంతో ఇవాళ అందరూ ఫస్ట్ టైం భయపడకుండా వెరవకుండా బయటికి వచ్చి ఇలా ఓట్లేసినటువంటి చరిత్ర ఫస్ట్ టైం చూస్తున్నాం కావచ్చు.
డబ్బులు సారే మాట్లాడుతున్నాం.
ఆంధ్ర రాష్ట్రంలో ఓట్లు ఉంటే అనేక మంది ఇక్కడి నుంచి బస్సులు పట్టుకొని పోయినరు, కార్లు కట్టుకొని పోయినరు. లేకపోతే ఇంకొక 5% 6% ఎక్కువ ఓటు పోలు అయ్యేటువంటి ఆస్కారం ఉండే. కానీ 50% కూడా ఇవాళ మంచి ఓట్లు సాధించి ఇవాళ నాకు ఒక గొప్ప బాధ్యతలు ఇచ్చినగా భావిస్తాను. ఎక్కువ మెజార్టీ, ఎక్కువ ఆశీర్వాదం దొరికితే ఎక్కువ బాధ్యతలు ఉన్నట్టుగా ఫీల్ అవుతున్నాను నేను. ఎందుకంటే అనేక సమస్యల విష వలయాలలో ఉన్నటువంటి ఈ పార్లమెంట్లో వాటిని పరిష్కరించేటువంటి లక్ష్యంతో Malkajgiri a mini India, Malkajgiri newly expanded city. ఒకప్పుడు ఏం లేకుంటే ఈ 30 ఏళ్లలో ఈ కళ్ళ ముందు ఇంత విస్తరించినటువంటి నియోజకవర్గంగా ఈ నియోజకవర్గం ఉంది. కాబట్టి ఈ న్యూలీ ఎక్స్పాండెడ్ ఈ సిటీలో, ఈ నియోజకవర్గంలో తప్పకుండా ఇవాళ చెరువులు ఎట్లా దుర్గంధ పూరితంగా మారిపోయినాయో, ఒకప్పుడు ఏ చెరువైతే తాగే నీళ్ళనిచ్చిందో, ఏ చెరువైతే చాకి నిలయమైందో, ఏ చెరువైతే మత్స్య సంపద నిలయమైపోయిందో, ఏ చెరువు నీ బోరండి పోకుండా బాయిండి పోకుండా కాపాడిందో, నీకు పంట పొలం నీళ్ళిచ్చి బుక్కడు బువ్వబెట్టిందో, ఆ చెర్లన్నీ కూడా దుర్గంధ పూరితంగా ఉండేవి. ఆ చెర్ల నీళ్లు ఇంకితే బోర్ నీళ్లు వాసన వస్తున్నాయి, బావి నీళ్లు వాసన వస్తున్నాయి. ఇప్పటిదాకా మా ఆడబిడ్డ చెప్తుంది, సార్ సాయంత్రం అయిందంటే చెరువు పక్కకున్న కర్మానికి ఆ గుర్రపు డెక్కల నిలయమైపోయి దుర్గంధమే కాకుండా సాయంత్రం కాగానే దోమలన్నీ మనిషి కనపడకుండా ఇలా ముసురుకుంటున్నటువంటి భావన ఇలా మన ఇంత పెద్ద సంపద కలిగిన కాస్మోపాలిటన్ నగరంగా చెప్పబడ్డ హైదరాబాద్లో ఈ దుస్థితి సాయంత్రం నాడు మనం ఎదుర్కొంటా ఉన్నాం. కాబట్టి చెరువుల పరిస్థితి, దానికి అనుగుణమైనటువంటి సమస్యల పరిష్కారాన్ని ఇలా ఒక ఛాలెంజ్గా ఉన్నది. అదేవిధంగా ఇవాళ శ్మశాన వాటికలు ఆక్రమణకు గురై, శ్మశాన వాటికలు కూడా చక్కగా లేనటువంటి ప్రాంతాలు కొన్ని ఉన్నాయి. రోడ్లు లేక, డ్రైన్లు లేక, మరి డ్రైన్లు వేసినప్పటికి కూడా కెపాసిటీ లేక ఇవాళ వర్షం పడితే అనేక కాలనీలు చెరువుల పక్కపొంటి ఉన్నాయి మాత్రమే కాకుండా లోతట్టు ప్రాంతాలలో ఇల్లు కట్టుకున్నటువంటి అనేక కాలనీలు ముంపు గురైన పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. అందుకనే డ్రైనేజ్ వ్యవస్థ కావచ్చు, స్ట్రాంగ్ వాటర్ వ్యవస్థ కావచ్చు, డ్రింకింగ్ వాటర్ వ్యవస్థ కావచ్చు, శ్మశాన వాటికలు కావచ్చు, చెర్లల్లో దుర్గంధపూరితమైనటువంటి సమస్యలు కావచ్చు, ఇవాళ కంటోన్మెంట్లో ప్రయాణం చేస్తున్నప్పుడు అప్పుడప్పుడు అకారణంగా ఆపేటువంటి సమస్యలు కావచ్చు, గేట్లు మూసేసి రోడ్లు డైవర్ట్ చేసే సమస్యలు కావచ్చు, అనాథగా ట్రాఫిక్ పెరిగినప్పటికీ రోడ్లు ఎక్స్పాండ్ కాకుండా ఉండే సమస్య కావచ్చు, ఇవాళ ఎంఎంటీఎస్ రైలు విస్తరణ గురైనప్పటికీ కూడా మన దగ్గర ఆ రైల్వే స్టేషన్ లేక మనకు ఉపయోగపడని పరిస్థితి కావచ్చు, ఇవాళ అనేక దిక్కుల రైల్వే ఓవర్ బ్రిడ్జ్ లేక, రైల్వే అండర్ పాస్ లేక వెళ్ళిపోయినా చూడు, ఇలాంటివన్నీ నాకు అంతో ఇంతో అవగాహన ఉన్నది. మీకు ఒక్కటి, నా 24 సంవత్సరాల రాజకీయ జీవితం ఒక 15 సంవత్సరాలు అయితే మీ దగ్గరే గడిచింది. ఇదే తెలంగాణ ఉద్యమం నడిచినాడు. తెలంగాణ తల్లి చౌరస్తాలో సంవత్సరాల తరబడి ఉద్యమం నడిపినాం మనం, సంవత్సరాల తరబడి. చివరికి దాని పేరే తెలంగాణ చౌరస్తాగా మార్చుకునే స్థితికి వచ్చేసి వంట వార్పు కావచ్చు, దీక్షలు కావచ్చు, రాస్తా రోకోలు కావచ్చు, నేషనల్ హైవే దిగ్బంధం కావచ్చు, ఇవాళ ఇక్కడ అనేక సమస్యల పట్ల సంపూర్ణమైన అవగాహన ఉంది. కాబట్టి డెఫినెట్గా ఇవాళ వీటికి ఏదో ఒక పరిష్కారం కనుగొనే బాధ్యత నా మీద పెట్టిన ఈ బాధ్యతను తూచా తప్పకుండా అమలు చేస్తా అని చెప్పి మీకు హామీ ఇస్తున్నాను. 5 ఏళ్లలో కంటికి కనపడిన వాళ్ళు కొంతమంది, ఎన్నికైన తర్వాత దాన్ని ఎంపీ పదవి అంటే అలంకారం కోసం భావించిన వాళ్ళు కొంతమంది, బాధ్యత మర్చిపోయిన వాళ్ళు కొంతమంది ఉన్నారు. పోయినసారి ఎంపీని గెలిపిస్తే వేసింది మొదలు ఒక్కనాడు కూడా మన గల్లీలకు రాలేదు, మన సమస్య పట్టించుకోలే. ఆయన ఇలా రాష్ట్ర ముఖ్యమంత్రి అయ్యాడు. ఇంకొక ఆయన ఓటేస్తేనేమో అవగాహన లేక ఏం చేయాలో తోయక ఆగమాగం అయిపోయాడు. కానీ ఇవాళ నాకు ఇచ్చిన ఈ బాధ్యత అలంకారం కోసం కాదని, ఈ బాధ్యత ప్రజలకు సేవ చేసే భాగ్యం కల్పించిన దానిగా భావిస్తా అని చెప్పి నేను మనవి చేస్తున్నా. ఇవాళ పదవులు చాలా మందికి వస్తాయి పోతాయి, కానీ కొద్ది మందిని మాత్రమే సమాజం గుర్తుపెట్టుకుంటుంది. కొద్ది మందిని మాత్రమే సమాజం గుర్తుపెట్టుకుంటుంది. ఎంతోమంది మంత్రులు అయినరు పోయిండ్రు, గుర్తుపెట్టుకోరు సమాజం. ఎంతోమంది ఎమ్మెల్యేలు పోయిండ్రు, సమాజం గుర్తుపెట్టుకోరు. కానీ ప్రజల మధ్యలో ఉండి ప్రజల కోసమే పనిచేసినటువంటి ప్రజాప్రతినిధుల్ని గుండెల్లో పెట్టుకునే కల్చర్ తెలంగాణ గడ్డకుందన్న విషయం మనం మర్చిపోకూడదు. ఇవాళ నాలాంటోడు ఈ సమస్య ఉంటే ఆ సమస్య సాధ్యం కాదని ఎన్నడూ చెప్పడు. ఎందుకంటే సమస్యలు పరిష్కరించడానికే జిహెచ్ఎంసీ పాలక మండలి కావచ్చు, ఇవాళ ఎమ్మెల్యేలుగా కావచ్చు, ఎంపీలు కావచ్చు ఉన్నారు కాబట్టి డెఫినెట్గా అందరితో కోఆర్డినేషన్ చేసే బాధ్యత నాది. ఇక్కడ నా కార్పొరేటర్తో ఎన్నికలయ్యేంత వరకే బాధ్యత తప్ప ఎన్నికలు అయిపోయిన తర్వాత ఈయన టీఆర్ఎస్ పార్టీ కార్పొరేటరా, ఈయన టీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేనా, బీజేపీ పార్టీ వ్యక్తి అని కాదు. అందరి బాధ్యత కలిసికట్టుగా ప్రజల సమస్యలు పరిష్కరించే బాధ్యతగా భావించాలి. కాబట్టి నేను కొట్లాడే బాధ్యత నా మీద ఉంటుంది. నలుగురు ముఖ్యమంత్రితో కొట్లాడిన చరిత్ర మీకు తెలుసు. కానీ కొట్లాడనే మళ్ళీ ప్రజల సమస్యలను ఉంటే దరఖాస్తు తీసుకుపోయి ముఖ్యమంత్రి దగ్గర పోయి డిమాండ్ చేసి ఇవాళ కొట్లాడి తెచ్చే సందర్భం కూడా ఉంది. కాబట్టి ఇవాళ ఇక్కడ జిహెచ్ఎంసీలో ఏ సమస్య పరిష్కారం అవుతుంది, రాష్ట్ర ప్రభుత్వ పరిధిలో ఏ బాధ్యత ఏ సమస్య పరిష్కారం అవుతుంది, వాటి విషయంలో కేంద్రంలో అయితే రైల్వేస్ ఇష్యూస్ కావచ్చు, కంటోన్మెంట్ ఇష్యూస్ కావచ్చు, ఇవాళ రోడ్ల విస్తరణ కావచ్చు, IT కారిడార్లు కావచ్చు, ఇండస్ట్రియల్ కారిడార్ కావచ్చు, ఇవన్నీ కూడా కేంద్ర ప్రభుత్వ పరిధిలో ఉంటుంది. కాబట్టి డెఫినెట్గా వాటి విషయంలో దృష్టి పెడతా అని చెప్పి మీకు మనవి చేస్తున్నా. నాలాంటి వారికి వేరే వ్యాపకాలు ఏమి ఉండవు, ఒకటే వ్యాపకం, ఇవాళ ప్రజల మధ్యలో ఉండాలనేటువంటి తపన, ప్రజల చేత గౌరవించబడాలని తపన తప్ప ఇంకోటి లేదు. కాబట్టి ఇవాళ మాటల కంటే కూడా చేతల్లో ప్రేమను పొందే ప్రయత్నం చేస్తా, చేతల్లో ఇవాళ నేనెవరినో పరిచయం చేసుకునేటువంటి ఆస్కారం ఉన్నవాడు. కాబట్టి ఈ మల్కాజ్గిరికి ఒక కొత్త చరిత్ర, ఒక కొత్త ఒరవడికి శ్రీకారం చుట్టడానికి మీరు ఏ ఆశీర్వాదం నాకు ఇచ్చిండ్రో ఆ నమ్మకాన్ని, ఆ విశ్వాసాన్ని సమున్నతంగా నిలిపే బాధ్యత నాదే. సమున్నతంగా నిలిపే బాధ్యత నాదే. నాకు ఒక కులంతో సంబంధం లేదు, నాకు ఒక మతంతో సంబంధం లేదు, నాకు ఒక ఈ డివిజన్ ఆ డివిజన్ సంబంధం లేదు. ఎక్కడ సమస్య ఉందో అక్కడ నేను ఉండే బిడ్డగా ఉంటా అని చెప్పి, అందరి వాడిగా పొద్దుల సర్దిగా ఉంటా అని చెప్పి మీకు హామీ ఇస్తూ, ఇంత గొప్పగా ఆశీర్వదించిన మీ అందరికీ అతి తక్కువ కాలంలో ఏ ఇంటికి ఆ ఇల్లే, ఏ వాడకట్టుకు ఆ వాడలే, మా వాళ్ళు అంటారు బాగా తిరిగినాం, కార్యకర్తలుగా నాయకులుగా రూపం తిరిగినాం, కానీ కార్యకర్తలు నాయకులు మాత్రమే తిరిగితే ఇంత గొప్ప మెజార్టీ వచ్చే ఆస్కారం లేదు. ఎక్కడికక్కడ కాలనీలలో వాళ్ళే పట్టుబట్టిండ్రు, గేటెడ్ కమ్యూనిటీలో వాళ్ళే పట్టుబట్టిండ్రు, ఇవాళ అపార్ట్మెంట్లలో వాళ్ళే పట్టుబట్టించిండ్రు, వాళ్ళే మీటింగ్ పెట్టుకున్నారు. మమ్మల్ని పిలిస్తే మేము అందలేకపోయాం. మీరు ఈ అపార్ట్మెంట్కి రండి, మీకు అన్ని అందరికీ అందలేకపోయింది. అందకపోయినప్పటికీ కూడా అలగకుండా గురవకుండా వాళ్ళ బాధ్యతగా భావించి, గెలిస్తే నేను గెలిచినట్టు, ఓడిపోతే మేము ఓడిపోయినట్టు భావించి ఇంత గొప్ప విజయాన్ని చేకూర్చింది. కాబట్టి వాళ్ళ రుణం పని ద్వారా మాత్రమే, నా ఆచరణ ద్వారా మాత్రమే తీర్చుకునే ప్రయత్నం చేస్తానని మీకు హామీ ఇస్తూ సెలవుతున్నా. భారత్ మాతాకి జై, తెలంగాణ.
భారత్ మాతాకి ధన్యవాదాలన్నా. మల్కాజ్గిరి నియోజకవర్గంలో అఖండ విజయంతో విజయం సాధించి నేడు మన అల్వాల్ డివిజన్కి వచ్చినటువంటి ఈటల రాజేందర్ గారిని అల్వాల్ డివిజన్ తరఫున చిన్న సన్మానం ఉంటుంది. ఆ తర్వాత కార్యకర్తలు అందరూ ఖచ్చితంగా కలుస్తాం, వెయిట్ చేయండి అన్న ఒక 5 నిమిషాలు. చాలా మంది మన కార్యకర్తలు చాలా మంది వెయిట్ చేస్తారు. డివిజన్ నుంచి సన్మానం ఉంటుంది. సంతోషంగా.